ఇది క్లుప్తంగా మిత్రులారా, మన కూడా ఈ గుర్తింపు అంతా కూడా మీది. దానితో మీ చేతుల మీదుగా ఈ సభలో అవయవదానం కోరుతున్నాం. అపర్ణ కీర్తి మనందరిలో కూడా చిరంజీవి అండి ఆమె.
వారి యొక్క జయంతి సందర్భంగా వారి పేరు మీద ఏర్పాటు చేసిన ట్రస్ట్ వారు ఈరోజు విశాఖపట్నంలో వారు ఏదైతే మహిళా అధ్యాపకురాలుగా వారి యొక్క జీవితాన్ని ప్రారంభించి మహిళలకు ఆదర్శప్రాయంగా నిలిచారో ఆ విధంగా వివిధ స్థాయిల్లో పనిచేసి సమాజానికి సహాయపడుతున్న మహిళా ఉపాధ్యాయురాళ్లను సన్మానించడము, అలాగే ఈ యొక్క ట్రస్ట్ ద్వారా శరీర దానాన్ని ప్రోత్సహిస్తూ చనిపోయిన శరీరాల నుంచి అవయవాలను వేరు చేసి కొంతమందికి ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి అమర్చి ప్రాణదానం చేసే ఒక కార్యక్రమాన్ని కూడా ఈ ట్రస్ట్ వారు బాగా నిర్వహిస్తున్నారు.